విజయ్ తాలూకా ఏదైతే నిన్న మీటింగ్ జరిగిందో, మీటింగ్లోన మీరు చాలా వరకు చూసే ఉంటారు. ఆయన తాలూకా ప్రసంగం కానీ, వచ్చిన క్రౌడ్ కానీ మొత్తం లక్షల్లో, ఇంచుమించుగా 4.5 లక్షలు, 5 లక్షల వరకు అంతమంది జనం వచ్చారు అని చెప్పేసి ఒక అంచనా. అది రెండో మీటింగ్, ఆయన పెట్టిన రెండో మీటింగ్ అది. ముందు చెన్నైలో పెట్టారు. చెన్నైలో పెడితేమో చెన్నైలో కదా, సెంటర్ కదా, అందుకు అంతమంది జనం పోగయ్యారు, ఇంకెక్కడైతే అంతమంది వచ్చేవాళ్ళు కాదు అనే మాట అంటే దానికేమో మదురైలో పెట్టారు. ఈ మదురైలో పెట్టిన మీటింగు చాలా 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 గ్రాండ్ సక్సెస్ అయింది. ఈ గ్రాండ్ సక్సెస్ అవ్వడమే కాకుండా ఇందులో ఆ రాజకీయాలు, ఆ తమిళనాడు రాజకీయాలు, ఆయన ఉద్దేశాలు, వీటిని మాత్రమే కాకుండా ఆయన వాడిన కొన్ని పదాలు, కొన్ని మాటలు, కొన్ని డైలాగులు అవి సూటిగా పవన్ కళ్యాణ్ని తాకాయి అని చెప్పేసి మొత్తం ఈ రోజైతే ఒక దుమ్ము లేచిపోతుంది. ఎక్కడ ట్విట్టర్లో, సోషల్ మీడియాలో దుమ్ము లేచిపోతుంది, నిజంగా దుమ్ము లేచిపోతుంది. ఆయన చెప్పిన డైలాగ్స్కి ఒక విధంగా చూసుకుంటే అన్వయించుకుంటూ, ఎస్ ఇది ఖచ్చితంగా ఈయన ఉద్దేశించే అన్నాడు, ఈయన దీనికి ఖచ్చితంగా మ్యాచ్ అవుతోంది అని చెప్పేసి పూర్తి క్లారిటీతో ఏదైతే మ్యాచ్ అవుతున్నాయో ఆ డైలాగులను అలాగలాగా చూపించారు. ఎందుకోసంటే అక్కడ విజయ్ అలాగే పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరికీ నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా అని ఖచ్చితంగా మనం చెప్పొచ్చు. ఎందుకు చెప్పొచ్చు? నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా అని చెప్పేసి మనం ఎందుకు మాట్లాడతాం అంటే, పవన్ కళ్యాణ్ కూడా నిన్న ఆయన ప్రసంగం చూసిన తర్వాత, అర్రే ఈ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు నాకెందుకు ఇలాంటి డైలాగులు రాసి ఉండడు, నాకెందుకు ఇలాంటి డైలాగులు రాయలేదు, ఒకవేళ త్రివిక్రమ్ శ్రీనివాసుడు అంత మంచి డైలాగులు రాయలేదా, ఒకవేళ రాసినా నేను అంత బాగా ప్రజెంట్ చేయలేదా అని చాలా చాలా స్పష్టంగా బాధపడుతూ ఉంటాడు, ఖచ్చితంగా కుమిలిపోతూ ఉంటాడు. ఆయన చేస్తున్న ధాటిగా ఆ ప్రజెంటేషన్ చూస్తే కనుక ఇంత ఎక్స్పీరియన్స్డ్ లాగా ఎక్కడ పైకి మాట్లాడాలి, ఎక్కడ తగ్గి మాట్లాడాలి, ఎక్కడ ఎమోషనల్ కనెక్ట్ అవ్వాలి, ఎక్కడ ఏ భావాన్ని ఎలా పలికించాలి, ఎక్కడ తాను చెప్పాలనుకున్నది ప్రజలకి ఏ విధంగా చెప్పాలి, ఇవన్నీ కూడా నిజంగా విజయ్ చాలా మెచ్యూర్డ్గా మాట్లాడారు. ఆ ప్రజెంటేషన్ ఇచ్చారు. అది అందరికీ సాధ్యం కాదు, ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంటేనే సాధ్యమవుతుంది. ఈవెన్ మొదటి దానిలో చిరంజీవి అయినా సరే ఫస్ట్ ప్రజారాజ్యం పెట్టేటప్పుడు ఆయన కూడా అంతలా మాట్లాడలేకపోయారు, అంతలా జనాన్ని ఆకట్టుకోలేకపోయారు. దానికి పవన్ కళ్యాణ్ విషయం, ఇప్పుడు పవన్ కళ్యాణ్ మనం ఎందుకు కంపేర్ చేస్తున్నాం? పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టినప్పుడు కూడా ఆయన్ని చిరంజీవితోనో ఎన్టీఆర్తోనో కంపేర్ చేయడం సాధ్యమే కదా, సహజమే కదా.
అలా ఎవరినైనా సరే కంపేర్ చేయడం అనేది సహజంగా జరుగుతుంది. ఇక్కడ డైలాగ్ పెట్టారు. ఒక మెయిన్ డైలాగ్ ఏంటంటే సింహం. ఫస్ట్ ఫస్ట్ మీటింగ్ స్టార్ట్ అవ్వగానే ఏదైతే విజయ్ మీటింగ్ స్టార్ట్ చేశాడో, సోదర సోదరీమణులారా అనలా, నా అక్కలు నా చెల్లెమ్మలు అనలా, అందరికీ నమస్తే అనలా, ఇవేవి అనకుండా డైరెక్ట్గా సింహం అనే మాటతోనే స్టార్ట్ చేశాడు. సింహం అనే మాటతోనే స్టార్ట్ చేశాడు. కారణం ఏంటి? ఒక సింహం గనక అడవిలో గర్జిస్తే 8 కిలోమీటర్ల దూరం వరకు వినిపిస్తుంది. ఖచ్చితంగా దాని వాయిస్కున్న పవర్ అలాంటిది, దాని కెపాసిటీ అలాంటిది. ఆ సింహాన్ని ఈయన మొట్టమొదటి వర్డ్గానే తీసుకున్నాడు. ఫస్ట్ ఫస్ట్ ఇంకా పరిచయాలు లేవు, మొత్తం ఈ సంబోధించడాలు లేవు, ఇంకేమి హాయ్ అండాలు లేవు, హోయ్ అండాలు లేవు, డైరెక్ట్గా సింహం అనే మాటనే అన్నారు. అలా మాట అయిన తర్వాత అప్పుడు సింహం సింగిల్గానే వస్తుంది. ఈ డైలాగ్ కొట్టగానే మన వాళ్ళందరూ కూడా ట్విట్టర్లో పూర్తి స్థాయిలో వేసుకోవడమే కాకుండా, ఇంకా ఈ మధ్య వచ్చిన సినిమా చూడండి, కూలీ సినిమా. కూలీ సినిమాలో నాగార్జున విలన్ కదా. నాగార్జున విలన్ అయితే మన తెలుగు వాళ్ళు చాలా మంది బాధపడుతూ ఉంటారు, నాగార్జున ఏంటి విలన్ ఏంటి అని చెప్పేసి. కానీ తమిళనాడులో మాత్రం నాగార్జున విలన్గా చూస్తే వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు. ఎంత బాగా ఎంజాయ్ చేశారు అంటే నాగార్జున్ని చూడగానే వాళ్ళకి సోనియా సోనియా స్వీట్ స్వీట్ సోనియా ఆ పాట ఉంది కదా, ఆ పాట వాళ్ళు తమిళ్లో థియేటర్లో అంటే కూలీ మూవీ ఇంటర్వెల్లో ఆ పాట అరిచి గోల పెట్టి మరి వేయించారంట. ఎందుకు? నాగార్జున చూడగానే ఆ పాట గుర్తొచ్చింది వాళ్ళకి. అలాగే ఇక్కడ కూడా సింహం అనగానే చాలా మందికి మన ఆంధ్ర వాళ్ళకి మరీ ముఖ్యంగా social media,
A lion is always a lion. There are so many jackals and other animals in the forest, but there will be only one lion. And even if it is single, it will be the king of jungle.
ఇది ఎక్కువసేపు అయితే మనకి కాపీరైట్లు పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ మ్యూజిక్ పెట్టలేం. కానీ పవర్ఫుల్గా ఆయన చెప్పే డైలాగ్కి ఇక్కడ మనకి మ్యాచింగ్ చేస్తూ సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పారేమో, అంటే సింహం సింగిల్గా వస్తుంది అనగానే జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పారేమో అని చెప్పేసి పవన్ కళ్యాణ్ని, Chandrababu నాయుడిని, ఇంకా బీజేపీని అటువైపు చూపిస్తూ ఈయన విజయ్ తాలూకు డైలాగు ఏదైతే అడవి అన్నాక నక్కలు ఉంటాయి, వివిధ రకాల జంతువులు ఉంటాయి, కానీ సింహం మాత్రం సింగిల్గా వస్తుంది అని చెప్పి ఆ డైలాగ్ చెప్పడం అనేది చాలా హైలైట్ అయింది. ఓకే, ఇది ఒకటే కాకుండా అసలు మొట్టమొదటి చేయాల్సిందేంటి, తాను పార్టీ ఎందుకు పెట్టాడు?
అది ప్రజల్లోకి వెళ్ళాలి. మొట్టమొదట పవన్ కళ్యాణ్ చేసింది ఏంటి? ఎప్పుడు ఏ మీటింగ్ చూసినా వచ్చాడా, అరిచాడా, అరుపులతో ఊగిపోయారా, వెంటనే వదిలేసి వెళ్ళిపోయాడా. ఆ మీటింగ్ అయిన మరుక్షణం ఎందుకు ఏంటి మీటింగ్ సారాంశం అంటే ఒక్కడు చెప్పలేకపోయాడు, ఏ ఒక్కడు కూడా చెప్పలేకపోయాడు. ఎందుకు పవన్ కళ్యాణ్ ఆవేశపడ్డాడు, ఎందుకు అంతలా ఊగిపోయాడు, ఆయన తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటి, ఈ మీటింగ్ ఎందుకు జరిగింది అంటే ఏ ఒక్కరు చెప్పలేరు. అదే ఈ విజయ్ మాట్లాడిన దానిలో మనం చెప్పాలనుకుంటే చాలా రకాల పాయింట్లు చెప్పొచ్చు. ఈ పాయింట్లన్నింటి కూడా ఏంటంటే అంటే తమిళగ వెట్రి కలగం అనేది పార్టీ పేరు. ఆ పార్టీ పేరుతోని ఈయన ఏం చేశాడు, మొత్తం మొట్టమొదటి అంటే రెండో మీటింగ్లోనే ఎంతమంది ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో అన్ని నియోజకవర్గాలకి కూడా అభ్యర్థుల్ని ప్రకటిస్తున్నాను అని చెప్పి ఏం చేశాడు, ఒక్కో నియోజకవర్గం పేరు చెప్పడం, ఆ నియోజకవర్గంలో విజయ్ పోటీ చేస్తున్నాడు, విజయ్ పేరు ప్రకటించడం, ఒక నియోజకవర్గం దానిలో పోటీ చేస్తున్నది విజయ్. అంటే ఏం చేశాడంటే ఎక్కడ ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో 234 నియోజకవర్గాల్లో టోటల్గా 234 నియోజకవర్గాల్లో కూడా నేనే పోటీ చేస్తున్నా అంటే దాని అర్థం ఏంటి, మీకు అక్కడ అభ్యర్థి కాదు కనిపించాల్సింది, నేను కనిపించాలి. మీకు అక్కడ నేను ఎవరిని నిలబెట్టినా సరే మీరు గెలిపించాలి, మీరు గెలిపిస్తారు అనే నమ్మకాన్ని కలిగించడం. అక్కడ వ్యక్తుల తాలూకా మామూలుగా అలా చెప్పలేదనుకోండి ఏం చేస్తారు, గ్రూప్ రాజకీయాలు మొదలవుతాయి. ఆ నియోజకవర్గంలో ఒక వ్యక్తి పేరు చెప్పాడు అనుకోండి, ఆటోమేటిక్గా ఇంకొక వర్గం అనేది డ్రాప్ అయిపోవడం, లేదంటే వాళ్ళకి వాళ్ళకి గొడవలు పెరగడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. కానీ ఆ గ్రూప్ రాజకీయాలు కూడా రానివ్వకుండా ప్రతి నియోజకవర్గంలో నేనే పోటీ చేస్తున్నట్టు 234 నియోజకవర్గాల్లో కూడా పోటీ చేస్తా అని చెప్పాడు. అది ఎంత గొప్ప విషయం అది. మన పవన్ కళ్యాణ్ గారు అయితే ఏం చేశారు, మొట్టమొదటి మీటింగ్లో మొత్తం అంతా ఊదరగొట్టాడు. మీటింగ్ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను పోటీ చేయటం లేదు, chandrababu naidu గారికి ఓటేయండి ఇది చెప్పాడు. నేను అప్పుడు కూడా చాలా మందికి అన్నాను, ఏంటి ఇప్పటికీ కూడా, అప్పుడు అనడమే కాదు ఇప్పటికీ కూడా ఒక నియోజకవర్గం ఉంది, ఇప్పుడు మా నియోజకవర్గం ఉందనుకుందాం, మా నియోజకవర్గంలో కూడా తెలుగుదేశంకు ఓటేయాలనుకోండి, తెలుగుదేశం క్యాండిడేట్ పోటీ చేస్తున్నాడు, ఆయనకి డైరెక్ట్గా మీరు ఓటేసుకోలేరా? మళ్ళీ పవన్ కళ్యాణ్ చెప్తేనే మీరు తెలుగుదేశం ఓటేస్తారా? లేదు అక్కడ జనసేన అభ్యర్థి పోటీ చేస్తున్నాడు అనుకోండి, డైరెక్ట్గా జనసేన అభ్యర్థికి ఓటేసుకోవచ్చు కదా. మళ్ళీ chandrababu naidu చెప్తేనే మళ్ళీ ఇక్కడ ఓటేస్తారా? అంటే మీకంటూ సొంతంగా ఉండదా? అదే కదా. అలా అక్కడ చెప్పింది ఏంటి, పవన్ కళ్యాణ్ ఏమో మీరు chandrababu naidu గారికి ఓటేయండి, మనం పోటీ చేయడం లేదు, మరి పార్టీ ఎందుకు పెట్టినట్టు అంటే సమాధానం ఉండదు అక్కడ.
కానీ ఇక్కడ విజయ్ మాత్రం మనం పోటీ చేస్తున్నాం 2026లో డిఎంకేకి అలాగే మన పార్టీకి మాత్రమే, టీవీకేకి మాత్రమే పోటీ, ఈ రెండింటికే పోటీ అని చెప్పాడు. అక్కడ మిగతా ఏ పార్టీని కూడా ఆయన కనీసం పేరు తలవల. కాకపోతే ఇంకొక పని చేశాడు. ఏంటంటే ఇది మదురైలో పెట్టడం ద్వారా అక్కడ లోకల్గా ఉన్న వారికి కనెక్ట్ అవ్వడానికి బాగా స్కోప్ ఉన్న ఏరియా తీసుకొని అక్కడ లోకల్ వాళ్ళని ఆకట్టుకునే ప్రయత్నం చేశాడు. దానిలో ఎంజీఆర్, విజయకాంత్ వీళ్ళిద్దరి పేర్లని కూడా, వారిద్దరి పేర్లని ప్రస్తావిస్తూ వారి అభిమానులు ఉంటారు కదా, ఎప్పటి నుంచో ఉన్నవాళ్ళు. మనకి ఇప్పుడు ఎన్టీఆర్కి అభిమానులు ఎలా ఉంటారో, మామూలుగా రాజశేఖర రెడ్డి గారికి అభిమానులు ఎలా ఉంటారో, అలా అక్కడ కూడా ఎంజీఆర్కి విజయకాంత్కి అభిమానులు ఉంటారు కదా, వాళ్ళని ఆకట్టుకునే ప్రయత్నం చేసి వారిని కూడా తన వైపు తిప్పుకున్నాడు. అదే మన పవన్ కళ్యాణ్ అయితే పంచలూడ కొడతాను అన్నాడు. అంటే ఏంటి, రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరూ కూడా పూర్తి స్థాయిలో అప్పటి నుంచి మామూలుగా చిరంజీవి అన్నా సరే పవన్ కళ్యాణ్ అన్నా సరే ఖచ్చితంగా యాంటీగా తయారయ్యారు. ఈవీఎంలో జాగ్రత్తగా ఉండాలి. ఎస్, అలా అప్పటి నుంచి అంటే శత్రువులను పెంచుకోవడం, జగన్మోహన్ రెడ్డి గారిని అవినీతి పరుడు అంటూ మాట్లాడడం, శత్రువుగా చూడడం మొట్టమొదటి నుంచి పవన్ కళ్యాణ్ చేసింది అదే. పవన్ కళ్యాణ్ అభిమానుల్లో రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. అలా ఉండేవారు ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ ఇలా మాట్లాడారో, ఇదేంట్రా మా అన్న ఇలా మాట్లాడాడు అని చెప్పేసి పవన్ కళ్యాణ్లో ఈ నైజం మనకు నచ్చలేదని చెప్పేసి మొట్టమొదటి నుంచి కూడా వాళ్ళు సైడ్ ట్రాక్ అవ్వడం మొదలెట్టారు. ఈయన దారి కరెక్ట్గా లేదు. Chandrababu naidu ని ఎప్పుడైతే సపోర్ట్ చేశాడో వెంటనే సగానికి సగం మంది పవన్ కళ్యాణ్ అభిమానులందరూ డ్రాప్ అయ్యారు అప్పట్లో. అలాగే రాజశేఖర రెడ్డి గారి గురించి ఇప్పుడు ysrcp ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఎన్టీఆర్ని మెచ్చుకోవాల్సిన అవసరం ఏముంది? ఆ ఎన్టీఆర్ జిల్లా పేరు ఎందుకు పెట్టాల్సి, ఈయన పెట్టాల్సిన అవసరం లేదు కదా. కానీ తెలుగుదేశంలో ఉన్న ఎన్టీఆర్ అభిమానుల్ని కొంతమందిని తన వైపు తిప్పుకోవడం, తన మనుషులుగా చేసుకోవడం, వారిలో సహృద్భావం కలిగించడం. ఇప్పటికీ కూడా నాకు జగనన్న అభిమానుల్లో చాలా మంది ఎన్టీఆర్ అభిమానులు కూడా కనిపిస్తూ ఉంటారు, మాకు మాట్లాడుతూ ఉంటారు, ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే మొదటి నుంచి ఎన్టీఆర్ అభిమానులు. ఇప్పుడు chandrababu naidu వెన్నుపోటు పొడిచాడని చెప్పేసి వాళ్ళు Chandrababu నాయుడుకి యాంటీగా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ఎన్టీఆర్ని గౌరవిస్తున్నారో అప్పటి నుంచి, అంటే కొడాలి నాని కానీ, వంశీ గారు కానీ, వీళ్ళందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్ని కానీ వీళ్ళందరినీ వైసీపీ గౌరవిస్తూ ఉంటుంది. కారణం ఏంటి? ఆ గౌరవం అనేది ఎన్టీఆర్కి ఇస్తే మనకి వచ్చే నష్టం ఏం లేదు కదా. అలా ఇక్కడ కూడా విజయకాంత్ని ఆయన ఎంజీఆర్ని మెచ్చుకోవడం చేశాడు. తర్వాత విజయం సాధించ అంటే గతంలో చరిత్ర ఏదైతే విజయం సాధించిన చరిత్ర ఏదైతే ఉందో ఆ చరిత్ర పునరావృతం అవుతుంది అని చెప్పేసి గట్టిగా నొక్కి వక్కాణించాడు. 1967లోనూ 1977లోనూ ఒక్కసారిగా ఉప్పెన్లా వచ్చింది అక్కడ.
అక్కడ ఉప్పెన్లా మార్పు వచ్చింది. అలాంటి మార్పే ఈసారి 2024లో ఖచ్చితంగా తీసుకొస్తాం అనే నమ్మకాన్ని ఈయన కలిగిస్తున్నాడు. అలాగే మొత్తం ఈయనైతే డిస్కరేజ్ చేయడం, ఎన్ని రకాలుగా డిస్కరేజ్ చేశారు అంటే పార్టీ రాజకీయాల్లోకి రాడు, రాలేడు, ఒకవేళ వచ్చినా పార్టీ పెట్టలేడు, ఒకవేళ పార్టీ పెట్టినా మీటింగ్ పెట్టలేడు, మీటింగ్ పెట్టినా జనం రారు, జనం వచ్చినా ఆ జనం ఓట్లేయరు. ఇలా ఒక్కో సందర్భంలో ఒక్కోటి, మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా ఒక్కోటి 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 చెప్పుకుంటూ వచ్చారు. మొదట రాజకీయాల్లోకి రాడు అని అన్నాడు, వచ్చాడు. పార్టీ పెట్టలేడు అని అన్నారు, పెట్టాడు. జనం రారు, పార్టీ పెట్టినా కూడా జనం రారు అని అన్నారు, లక్షల్లో వస్తున్నారు. వస్తే వీళ్ళందరూ ఓట్లు వేయరు అని అంటున్నారు. దానికి కూడా నేను వీళ్ళందరినీ ఓట్లుగా మలచడానికి రాలేదు, వీళ్ళందరినీ పోట్లు పొడిపించడానికి వచ్చాను. ఎవరికైతే శత్రుపక్షాలు ఉన్నారో వారికి పోటీ పెట్టడానికి, పోటీ చేయడానికి వచ్చాను అని చెప్పేసి క్లియర్గా ఓట్లే కాదు పోరాటాలు, వీరందరూ కూడా పోరాటాలు చేస్తారు నా కోసం అని చెప్పేసి, మన కోసం అని చెప్పేసి మాట్లాడాడు. అంతేకాకుండా మొత్తం మీరు విమర్శిస్తూ ఉండండి, మీ చిన్న చిన్న విమర్శలకి, మీ చిన్న చిన్న మాటలకి నా స్థాయి తగ్గించుకోను. పవన్ కళ్యాణ్ చేసింది మొదటి నుంచి అదే, తన స్థాయిని మొట్టమొదటి నుంచి దిగజార్చుకుంటూ వచ్చాడు. ఇప్పటికీ కూడాను ఇంకొక రానున్న 15 సంవత్సరాలు కూడా నేను బానిసత్వమే చేస్తానని అంటున్నాడు. కానీ నేను ఎదిరిస్తాను, నేను సాధిస్తాను అని చెప్పట్లా. ఏం చెప్తున్నాడు? మీరు నాకు వదిలేయండి, వ్యూహం నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను. ఏంటి ఆ వ్యూహం అంటే దిగజారిపోయే వ్యూహం, స్థాయిని తగ్గించుకునే వ్యూహం, అదే కదా. అదే ఒక్కటే కాకుండా ప్లస్ తాను సింహం అని చెప్పింది తన గురించి మాత్రమే కాదు, తన తమ్ముళ్ళందరినీ కూడా సింహాలుగానే పరిచయం చేశాడు. అక్కడ ఉన్న మహిళలందరినీ కూడా మహిళా సింహాలుగానే చెప్పాడు, శివంగిలుగానే చెప్పాడు అన్నమాట. ఆ చెప్పడంతో వాళ్ళందరూ కూడా కనెక్ట్ అవుతారు, బాండింగ్ ఏర్పడుతుంది. ఆ బాండింగ్ ఏర్పడమే కాకుండా తను మళ్ళీ తన ఆదర్శ భావాలు కూడా చెప్పాడు. ఏంటి అవి అంటే ఆడపిల్లల గురించి, మహిళల గురించి, రైతుల గురించి, కార్మికుల గురించి, అలాగే తృతీయ లింగస్తులు అంటే జెండర్, ట్రాన్స్జెండర్స్ గురించి, వీళ్ళందరి గురించి కూడా ప్రభుత్వం, మన ప్రభుత్వం, మనం వారి కోసం పాటుపడతాం, వారి కోసం కష్టపడతాం అని చెప్పి చాలా స్పష్టమైన లైన్ చెప్పాడు. మనకి ఏదైతే రెండు భావాలు ఉంటాయో ఆయనకున్న రెండు భావాలు చెప్పాడు. ఒకటి, ఐడియాలజీ పరంగా శత్రువు బీజేపీ, ఐడియాలజీ పరంగా శత్రువు బీజేపీ, పొలిటికల్ పరంగా శత్రువు డిఎంకే అని చెప్పాడు. ఆ రెండు విషయాల్లో పూర్తి క్లారిటీ ఇచ్చేశాడు. మొట్టమొదట నాకు పలానా వాళ్ళు శత్రువు అని చెప్పేసి ఎవరు చెప్పడానికి ఇష్టపడరు, కానీ ఆయన మాత్రం చాలా సుస్పష్టంగా బీజేపీని శత్రువుగానే అనౌన్స్ చేసేసాడు. మరి మన పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు? వచ్చి రాగానే ఆయన ఎవరో చేగువేరా చేగువేరా అన్నాడు. ఇప్పటికొచ్చేసరికి బీజేపీలో ఐక్యంలాగే మొత్తం వాళ్ళ కిందనే మొత్తం అంతా ఉన్నాడు. రెండిటికి ఆయనకి ఈయనకి నిజంగా నక్కకి సింహానికి ఉన్న తేడా ఉంది. అలాగే డిఎంకేని శత్రువుగా భావించాడు. ఇంకొకటి ఏంటంటే ఆ ఏఐఏడిఎంకే ఉంది కదా, దాన్ని అయితే అసలు కనీసంలో కనీసం ఎక్కడా కూడా ఒక్క మాట కూడా మాట్లాడాల, దాని గురించి తలవను కూడా తలవల. అలా ఉండాలి. వారిని ఎందుకు హైలైట్ చేయాలి, వారికి ఎందుకు పట్టించుకోవాలి? రెండు పార్టీల మధ్యనే పోటీ అని చెప్పేసి తన పార్టీను డిఎంకేని మొత్తం ఈ రెండింటికే మధ్యనే పోటీ అని చెప్పాడు. తర్వాత ఇంకా మాట్లాడేసరికి బీజేపీతో పొత్తు గురించి మాట్లాడుతూ నేనేమైనా అవినీతి పరుడినా? బీజేపీతో పొత్తు ఉండాలి అంటే ఖచ్చితంగా వాళ్ళు అవినీతి పరులైతేనే బీజేపీతో పొత్తులోకి వెళ్తారు అని చెప్పేసి ఆ విషయంలో కూడా మాట్లాడాడు. ఎందుకోసంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇది ముఖ్యంగా chandrababu naidu లాంటి వారికి బాగా వర్తిస్తుంది, చాలా క్లారిటీగా వర్తిస్తుంది chandrababu కు కానీ పవన్ కళ్యాణ్ కానీ. ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఏది పాచిపోయిన లడ్డూలు అనడం, బాలకృష్ణ చేత హిందీలో తిట్టించడం, చోడుగా నై చోడుగా బాలకృష్ణ డైలాగులు చెప్పాడు కదా, అలా ఎవరైతే అప్పుడు తిట్టారో, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తిట్టారో, అధికార పక్షంలోకి రాగానే అధికారం చేజిక్కించుకోగానే జీ హుజూర్ అంటారు, మోడీకి సలాం కొడతారు. కారణం ఏంటి? చాలా సింపుల్, వారి మీద ఈజీగా కేసులు పెట్టి బెదిరించడం. కేసులు పెట్టారు అనగానే ఢిల్లీ వెళ్ళిపోయి, ఇదంతా ఆయన మాట్లాడింది, విజయ్ మాట్లాడింది. కేసులు పెట్టారు అనగానే ఢిల్లీ వెళ్ళిపోయి సీక్రెట్ మీటింగ్ జరిగిపోయి అక్కడ నుంచి అసలు ఆ టాపిక్కే రాదు, ఆ మాటలే ఉండవు, ఆ కేసులు ఉండవు, ఆ వాటి గురించి ఎలాంటి డిస్కషన్ ఉండదు, ఆ కేసు అనే పదం కూడా ఉండదు. ఎందుకోసంటే దీని విషయంలో చాలా క్లారిటీ అనమాట. అంటే ఎవరైతే ఇక్కడ ఉండేటప్పుడు ఏమంటారు, మోడీకి మొత్తం బాయ్ బాయ్ చెప్పేస్తున్నాం అని అంటారు, మోడీ ఇంకా మనకు రావడానికి లేదని అంటారు. కానీ అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత welcome Modi, welcome Modi అని అంటారు. ఈ విధంగా రెండు విషయాల్లో కూడా పూర్తి క్లారిటీ అనమాట. ఆయన విజయ్ అనేది చాలా క్లారిటీ ఇచ్చేశాడు. అలాగే ఇంకొకటి ఏంటంటే బీజేపీ తమిళనాడులో ఎలా ఉంటుంది, బీజేపీని తమిళనాడులో నీటి బొట్టు తామరాకు మీద ఉంటే ఎలా ఉంటుందో అలా పోల్చాడు. ఉదాహరణ చెప్తూ మరి, తామరాకు మీద నీటి బొట్టు క్షణకాలం అని అంటాం, అదొక సామెత కూడా ఉంటుంది. దానిలాగే బీజేపీ కూడా తమిళనాడులో ఎంతసేపు ఉంటుంది అంటే జస్ట్ అలా ఎలక్షన్ల వరకే ఉంటుంది, తర్వాత రాలిపోద్ది, జారిపోద్ది, తుల్లిపోద్ది అని చెప్పేసి ఆ విషయంలో కూడా ఉదాహరణ తీసుకొచ్చి పక్కాగా చెప్పాడు. తర్వాత స్టాలిన్ అంకుల్ అని సన్న విషయం ఇదైతే మరీ కామెడీగా చేసేసాడు. అంటే ఆ విషయంలో ఆకట్టుకోవడం, జనాల్ని ఏ విధంగా ఆకట్టుకోవాలి అనేది. స్టాలిన్ అంకుల్, స్టాలిన్ అంకుల్, మేము ఇది చేస్తాం, మేము అది చేస్తాం, వచ్చేటప్పుడు పేదలకి చేస్తాం, కార్మికులకి చేస్తాం, వాళ్ళకి చేస్తాం, వీళ్ళకి చేస్తాం, ఇవన్నీ అన్నారు కదా, చేశారా అని చెప్పి జనాల్ని గట్టిగా కేకలేసి అడిగాడు. చేశారా అని అంటే చేయలేదు.
చేశారా అంటే చేయలేదు. స్టాలిన్ అంకుల్ వినపడుతుందా? మీరు ఏమీ చేయలేదంట, వీళ్ళందరూ చెప్తున్న మాట వినండి అని చెప్పేసి ఆ స్టాలిన్ అంకుల్ అనే మాట ఏదైతే అన్నారో దానివల్ల మొత్తం సభ అంతా కూడాను అన్ని లక్షల మంది కూడా ఒక్కసారిగా హైలైట్ అయిపోయిందనమాట. మనకైతే చంద్రం తాత అని మనమైతే ఎలా అంటే ఎంతలా రెస్పాన్స్ వస్తుందో అలా అక్కడ స్టాలిన్ అంకుల్ అని చెప్పేసి అనగానే అంత రెస్పాన్స్ వచ్చింది. ఇలా ఆకట్టుకోవడం, ప్రజల్ని ఆకట్టుకోవడం అనేది తెలియాలి, నాయకుడికి తెలియాలి. తర్వాత నియోజకవర్గాలు చేసేయడం కాకుండా గృహాలు కృతజ్ఞత తీర్చుకోవడానికి వచ్చానని చెప్పాడు. మెయిన్గా తాను రాజకీయాల్లోకి వచ్చింది దేనికేసంటే కృతజ్ఞత తీర్చుకోవడానికి అని చెప్పాడు. పవన్ కళ్యాణ్ విషయంలో మాత్రం ఏదైతే పక్కగా రాష్ట్రం తాలూకా డీసీఎంలు కానీ సీఎంలు కానీ తమిళనాడు రాజకీయాలతో మీకు సంబంధం ఏంటి అని గట్టిగా నిలదీస్తూ ఆ విషయంలో కూడా చురకల మీద చురకలు అంటించాడు. మనకి పవన్ కళ్యాణ్ ఉన్నది మన రాష్ట్రంలోనే చక్కబెట్టలేడు, మన రాష్ట్రంలో 21 సీట్ల గురించే ఓ నానా తంటాలు పడుతూ ఉంటాడు. అలాంటిది అక్కడికి వెళ్ళి మాట్లాడితే ఎలా ఉంటుంది? ఈవీఎంల విషయంలో కూడా పక్కాగా ఆ విషయంలో జాగ్రత్త పడితే కనుక వాళ్ళకంటూ క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు బీహార్లో ఎలక్షన్ ఏదైతే జరుగుతుందో బీహార్లో ఈవీఎంల తాలూకా ప్రభావం ఎలా ఉంటుందనేసి అనేది ఇప్పుడు తెలిసిపోద్ది. ఎందుకంటే రాహుల్ గాంధీ గట్టిగా అక్కడ కీ ఇవ్వడం, మొత్తం ఏదైతే గట్టి పోరాటాలు చేస్తున్నారో ఇవన్నీ కూడా ఏ విధమైన రిజల్ట్స్ వస్తాయో, బీజేపీ కనుక అక్కడ డౌన్ఫాల్ అయితే వెంటనే మన chandrababu గారి తాలూకా టర్న్ ఎలా ఉంటుందని చూసుకోవాలి. యూటర్న్ తీసుకుంటాడా లేకపోతే బీజేపీతోనే కలిసి ఉంటాడా? బీజేపీతో కలిసి ఉండే ప్రసక్తే లేదని చెప్పేసి ఈ మధ్య కొన్ని వార్తలు వస్తున్నాయి కదా. మొత్తం ఎప్పుడైనా సరే బీజేపీని పక్కన పెట్టే అవకాశాలు ఎక్కువగా అసలు. ఎందుకంటే jagan mohan reddy గారు కూడా హాట్ లైన్ అని చెప్పి మాట్లాడారు. ఆ విషయంలో కూడా ఆ కామెంట్లు కూడా ఉన్నాయి కాబట్టి ఏం జరుగుతుందని అనేది పక్కాగా చూడాలి. ఓకేనా? Thank you so much.